ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోని పలువురు జనసేన పార్టీ సీనియర్ నాయకులను జనసేన పార్టీ MRPS నాయకులు ఘనంగా సత్కరించారు. ముమ్మిడివరంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ నాయకులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులను ఐపోలవరం MRPS జనసేన పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ సవరపు వెంకట ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. MRPS జనసేన పార్టీ నాయకులు ఎలమంచిలి బాలరాజు, ఎంపీటీసీ ముమ్మిడివరపు శ్రీనివాస్, లంకా రాజు, సవరపు త్రిమూర్తులు తదితరుల బృందం సీనియర్ పార్టీ నాయకులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జనసేన పార్టీకి సీనియర్లు అందిస్తున్న విశేష సేవలను, ఇటీవల జరిగిన ఎన్నికల్లో వారు చేసిన కృషిని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ MRPS నాయకులు పాల్గొన్నారు.
ఉమ్మడి సార్ బుల్లిగా పట్టుకోవాలి దీన్ని.
నా బుల్లి బుల్లి పట్టుకోండి.
ఎంత
వీడియో నీట్గా తీయ.
వీడియోకి వెళ్తుంది సార్ వీడియో.
మొత్తం అందరూ పడాలి వీడియో దీనికన్నా. జై జనసేన, జై జనసేన, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.